అర్జునుడు భగవద్గీత మూడో అధ్యాయం ముప్పై ఆరో శ్లోకంలో ఓ మంచి ప్రశ్న వేస్తాడు. కృష్ణ, మానవులు వాళ్ళకి ఇష్టం లేకపోయినప్పటికీ కూడా పాపాలు చేస్తూ ఉంటారు. దేని ప్రేరేపణ చేత ఈ పాపాలు చేస్తూ ఉంటారు అని ప్రశ్నించాడు. దానికి పరమాత్ముడు భగవద్గీత మూడో అధ్యాయం ముప్పై ఏడో శ్లోకంలో చెబుతున్నాడు. కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మా విద్యేన మెహవైరిణం అన్నాడు. ఈ పాపాలన్నిటికీ కూడా ప్రేరేపించేటటువంటివి కామక్రోధాలయ్యా. కామం అనేది ప్రతి వాడికి కూడా ప్రబల శత్రువు, అంచేతనే వైరిణం అన్నాడు. ఈ శత్రువు ఎలాంటిదంటే, కామం అంటే కోరిక. ఆ కోరిక పలు రకాలుగా ఉంటుంది. శృంగార భరితమైనటువంటి కోరిక అది ఫలవంతం కాకపోయినట్టయితే కోపం వచ్చేస్తుంటుంది. ఆ కోపం అశాంతిని రగిలిస్తూ నిత్యము కూడా మనస్సుని ఆవరించేసి ఒక పగగా మార్చేస్తూ ఉంటుంది. ఆ పగలోనే ఆ మా ఆ కామ క్రోధాలు ఆ ప్రకోపించడం వల్ల కొంతమంది అత్యాచారాలు చేసేస్తున్నారు, హత్యాచారాలు చేసేస్తున్నారు, అంతటి దుర్మార్గాలకి ఒడిగడుతూ ఉన్నారు. ఇక ఇచ్ఛాపూర్వకమైనటువంటి కోరికలు కూడా ఉంటాయి కదా. వస్తువులు కావాలనో, ఆభరణాలు సమకూర్చుకోవాలనో, భూ సంపద ఇంకా మిక్కుటంగా పెంపొందించుకోవాలనో, ధనం ఇంకా కూడా కూడబెట్టేసుకోవాలని ఈ కోరికలకి అంతం ఉండదండి. అసలు కామం ఎంత మాత్రం కూడా ఎన్ని కోరికలు మనకు నెరవేర్చుకున్నప్పటికీ కూడా, సిద్ధింపబడుతున్నప్పటికీ కూడా కామం అంతులేనిది, అంతము లేనిది. వయసుతో సంబంధం లేదు. అలా కామం ఆ కోరికలు ఏర్పడుతూనే ఉంటాయి. అవి నెరవేర్చుకునే కొద్దీ కూడా అవి ఇంకా కూడా ప్రబలమవుతాయి. కానీ వాటికి అంతం అనేది వయసుతో కూడా సంబంధం లేకుండా ఉంటుంది. అంత దుష్టమైనటువంటిది ఆ కామం అనేది. అంచేతనే దాన్ని నీకు నిత్య శత్రువని కూడా, వైరిణం అని కూడా ఈ శ్లోకంలో పరమాత్ముడు మనకి సుస్పష్టంగా చెబుతూ ఉన్నాడు కూడా. ఈ కామం కానీ నెరవేరకపోతే వెంటనే క్రోధం తోడైపోతుంది. అంచేతనే ఈ కామ క్రోధాలు జంట పక్షులు, కవల సోదరులు కూడా.
మనకి అరిషడ్వర్గాలు అని చెప్పబడుతుంటాయి కదా, అంతఃశత్రువులు ఆరు. అవి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అంతఃశత్రువులు. మనిషి వినాశనానికి ఈ ఆరు కూడా వాటి పాత్ర పోషిస్తూనే ఉంటాయి. అందులో ప్రథమ స్థానం ఇచ్చారు ఈ కామానికి. ప్రథమ స్థానం దీందే, ప్రమాదభరితమైంది కూడా ఇదే. ఆ రెండవ స్థానమే క్రోధం. ఈ కామం కానీ నెరవేరకపోతే అది రంగంలోకి వచ్చేస్తుంది. ఎంతటి అఘాయిత్యానికైనా సరే కానీ, ఎంతటి పాపిష్టి కర్మనైనా సరే కానీ ఆచరించేటట్టు చేసేస్తుంది అది. అంచేతనే కామక్రోధాలు ప్రమాద భరితాలు, అఘాయిత్యాలు ఎన్నో చేసేస్తూ ఉంటాయి, చేయించేస్తూ ఉంటాయి. మహాపాపిష్టివి అవి. అంచేతనే మహాపాప్మ అని కూడా చెప్పాడు పరమాత్ముడు దీంట్లో. మహాశనః, తృప్తి లేనటువంటివి, తృప్తి ఉండదు. ఇక మహాపాప కార్యక్రమాలన్నీ కూడా చేసేసి మానవుల్ని అధోగతి పాలు చేస్తాయి. అందుకు ఈ కామం అనేది మోక్ష మార్గానికి ఎంత మాత్రం కూడా ప్రయాణం చేయడానికి అవకాశం ఇవ్వదయ్యా, అడ్డు గోడ కింద ఏర్పడిపోతూ ఉంటుంది. మోక్షం అనేది దుర్లభం, ఈ కామం ఉంటే చాలు. అంచేతనే భగవద్గీతలో పలుమార్లు చెబుతాడు పరమాత్ముడు, నిష్కామమే నన్ను చేరుస్తుంది అంటాడు, నా లోకాన్ని ఆవిష్కరిస్తుంది అంటాడు. అందుకు నిష్కామమే అంటే కామాలు కోరికలు లేకుండా ఉండడం అనేదే, అందులోనే గొప్ప తృప్తి ఉంది. ఆ కామ క్రోధాల్ని తొలగించుకోవడానికి మార్గం ఏమని చెప్పాడు? వివేకము, వైరాగ్యము. వీటి వల్లే మానవుడు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని పొందనగలడు, గొప్ప తృప్తిని కూడా అతడు పొందనగలడు. తృప్తి అనేది మహదైశ్వర్యం నిజానికి. అదే ఆ భగవంతుడి యొక్క ఆ మోక్షధామానికి మార్గాన్ని చూపిస్తుంది. మనం ఆ భక్తి మార్గంలో కానీ ఉన్నట్టయితే, ఆ పరంధాముడి మీదే మన బుద్ధిని అంతటినీ కూడా కేంద్రీకృతం చేసినట్టయితే మనకి పరంధామం దక్కినట్టే. పునరావృత్తి లేనటువంటి, జన్మ లేనటువంటి ఆ శాశ్వత ఆనందదాయకమైనటువంటి ఆ మోక్షధామాన్ని అందుకున్నట్టే. అదే పరమాత్ముడు చెబుతూ ఉన్నాడు మానవాళికి. స్వ